హలో తెలుగు విజన్ మెంబర్స్, నేను మీ కౌశిక్ వచ్చేసాను, కొత్త వీడియో తెచ్చేసాను. సో ఈరోజు నేను ఐఫోన్లో ఒక కొత్త విషయం చూపించబోతున్నాను. ఇందులో చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. అది ఏంటి, ఆ కొత్త విషయం ఏంటి అని తెలుసుకుందామా?
Hi viewers, welcome to Telugu Vision YouTube channel. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ బటన్ని నొక్కి దాని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆ తర్వాత ఆల్ పైన ట్యాప్ చేయండి. దీని ద్వారా మేము చేసే అన్ని వీడియోలను మెయిల్ మరియు నోటిఫికేషన్స్ ద్వారా మీరు వెంటనే పొందవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాలు, సూచనలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
<clears throat> Okay, so రీసెంట్గా నేను ఐఫోన్ సిక్స్టీన్ ప్రో కొనడం జరిగింది ఫ్రెండ్స్, యుఎస్లో అన్లాక్డ్ వర్షన్ అంటాం దీన్ని. సో నేను ఫస్ట్ వీడియోలో చెప్పినట్టు, సో ఐఫోన్ కొనంగానే మన కొత్త ఫోన్ వచ్చినప్పుడు కొన్ని విడ్జెట్స్ అంటారు వీళ్ళు. అంటే వెదర్ ఓపెన్ చేయకుండానే పైన వెదర్ చూపిస్తుంది, డేట్ చూపిస్తుంది. మన ఆండ్రాయిడ్లో గూగుల్ సెర్చ్ ఉంటుంది కదా హోమ్ స్క్రీన్ పైన, అలాగా. సో వీటిని మనం రిమూవ్ చేయొచ్చా? మరి apps అన్నీ ఉంటాయి, పేజ్ రెండు మూడు ఉంటాయి, ఏం చేయాలి అని అందరికి కన్ఫ్యూజన్ ఉంది కదా. ఈరోజు మన హోమ్ స్క్రీన్ని కొద్దిగా అరేంజ్ చేసుకుందాం, ఓకేనా? సో ఇప్పుడు ఫస్ట్ స్టేటస్ బార్ అంటే టైం చెప్తుంది కదా లెఫ్ట్ సైడ్, దాని కింద ఏముందో చూద్దాం.
eleven twenty. Calendar. Wednesday, twenty-three July.
సరే చూసారా,
Actions available.
So Wednesday అన్నది నాకు ఏంటో వెడ్నెస్డే ఫోన్ ఓపెన్ చేయగానే ఈ విజెట్ వస్తుంది, క్యాలెండర్ వస్తుంది, నాకు వద్దు. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే single finger triple tap
App icon. Small widget, medium, large widget, edit widget, edit home screen.
swipe చేసుకుంటూ వెళ్తున్నానండి, left right.
Button. Remove widget. Button.
So మనకు కావాల్సింది వచ్చేసింది, ఆలస్యం చేయకుండా డబుల్ టచ్ చేసేద్దాం.
Alert. Remove calendar widget. Remove, cancel, remove. Button.
Okay, so వెళ్ళిపోయిందండి.
Camera.
సరే ఇప్పుడు
Search. Page one of two.
చూసారా, So ఈ సెర్చ్ ఎక్కడ ఉంటుందంటే సఫారీకి మెసేజ్కి మధ్యలో ఉంటుంది, పైన కొంచెం పైన, అంటే డాక్లో పెట్టుకున్నాను.
Adjustable.
డాక్ అంటే favourites, phone, messages, Safari, WhatsApp. So ఇది ఈ నాలుగు ఉన్నాయండి నా నా ఫోన్లో. ఇప్పుడు పేజ్ టూకి వెళ్ళాలంటే స్వైప్ అప్ చేద్దాం.
Page two of two.
ఇప్పుడు నాకు ఈ పేజ్ వద్దండి, నాకు ఒకటే పేజ్ కావాలి. సింపుల్, మీరు ఏం చేయాలంటే ఇక్కడ ఇక్కడ Music అనే యాప్ ఉంది చూసారా, ఈ మ్యూజిక్ అనే యాప్ ఉంది.
Music. Music.
సో దీని మీద స్వైప్ అప్ చేద్దాం.
Edit mode.
So ముందు సింగిల్ ఫింగర్ ట్రిపుల్ ట్యాప్ చేసి ఒక విడ్జెట్ని రిమూవ్ చేసాం, అంటే డిలీట్ చేసాం. ఇప్పుడు ఇంకో మెథడ్ స్వైప్ అప్ చేసి ఎడిట్ మోడ్కి వెళ్దాం.
Started editing.
ఇప్పుడు స్వైప్ డౌన్ చేద్దాం.
Stop editing apps. Delete.
చూసారా, డిలీట్. ఇప్పుడు డబుల్ టచ్ చేద్దాం.
Alert. Remove music. Removing from home screen will keep the app in your app library.
ఏంటిది యాప్ లైబ్రరీ? తర్వాత వస్తానండి.
Remove from home screen. Button.
చూడండి, remove from home screen, delete app.
Delete app. Button.
Delete app చేస్తే ఐఫోన్ నుంచి వెళ్ళిపోతుంది. So remove from home screen, double touch.
Remove from home screen. But
Okay, అయిపోయిందండి.
Actions available.
ఇప్పుడు హోమ్ జెస్చర్ పర్ఫామ్ చేద్దాం. అంటే కింద నుంచి కొంచెం పైకి సింగిల్ ఫింగర్తో స్వైప్ చేయాలి.
Finished editing.
Okay, ఇప్పుడు చూడండి, సెర్చ్ చూస్తాను ఎన్ని పేజెస్ ఉన్నాయో.
Camera. Search. Page one of one.
చూసారా, నేను Page టూలో డిలీట్ చేయంగానే పేజ్ టూ వెళ్ళిపోయింది, apps వెళ్ళిపోయి పేజ్ వన్ మాత్రమే మిగిలింది.
Adjustable.
ఓకే, సో ఇక్కడ ఇంకొక యాప్ని డిలీట్ చేద్దాం. ఇక్కడ హోమ్ స్క్రీన్ మీద
Tabla Pro Lite. Book My Show.
Book my show, నాకు ఇదంతా ఇంపార్టెంట్ కాదండి, సో నేను డిలీట్ చేస్తున్నాను. ఇప్పుడు ఇంకో మెథడ్. ఫస్ట్ది సింగిల్ ఫింగర్ ట్రిపుల్ ట్యాప్, సెకండ్ది స్వైప్ అప్ డౌన్ చేసాం. ఇప్పుడు single finger double tap and hold.
Remove app. Button.
చూసారా, డైరెక్ట్ వచ్చింది. అంటే ఈ ఎందుకు పర్ఫామ్ చేస్తాము అంటే యాప్ ప్రివ్యూస్ వస్తాయండి. సో అంటే మీకు ఇప్పుడు యాప్ స్టోర్ మీద డబుల్ ట్యాప్ అండ్ హోల్డ్ చేసామనుకోండి, లేదా సింగిల్ ట్రిపుల్ ట్యాప్ చేసాము అనుకోండి సింగిల్ ఫింగర్తో, అక్కడ మా అప్డేట్స్ అన్నీ వచ్చేస్తాయి. అంటే హైలైట్స్, మనం ప్రివ్యూ ఎలా చదువుకుంటాం అలాగా యాప్ది హైలైట్స్ మనకు కనిపిస్తాయి. మనకు ఆప్షన్ ఏది కావాలో సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు
Require Face I D. Share app. Button.
Share చేయొచ్చు ఇక్కడ నుంచి.
Edit home screen. Dismiss content. Edit. Require face. Remove app.
చూసారా, Remove app.
Button.
So ఇక్కడ డబుల్ టచ్ చేస్తున్నానండి,
Alert. Remove book my show. Rem- remove. Delete. Remove from home screen.
remove from home screen, ఎందుకంటే సినిమాలు వెళ్ళాలి కదా మనం.
Button.
సో బుక్ my show మన ఫోన్లో ఉండాలి, డిలీట్ చేసేస్తున్నాం.
Camera.
ఇప్పుడు నేను ఒక చిన్నది విషయం చెప్తానండి. ఏంటంటే యాప్ లైబ్రరీకి వెళదాం.
Search. Page one of one. Showing app library.
App లైబ్రరీకి రెండు రకాలుగా వెళ్ళొచ్చండి. పేజ్ వన్ నుంచి డైరెక్ట్ స్వైప్ లెఫ్ట్ చేస్తే త్రీ ఫింగర్స్తో పేజ్ టూ ఉంటే పేజ్ టూకి వెళ్దాం వెళ్తాం లేకపోతే యాప్ లైబ్రరీకి వస్తాం. సో యాప్ లైబ్రరీలో ఎప్పుడైతే ఐఫోన్స్లో యాప్ లైబ్రరీ ఉందో ఆటోమేటిక్గా కొన్ని కేటగిరీస్ క్రియేట్ చేసుకుంటుంది ఆటోమేటిక్గా. చూడండి, ఇప్పుడు చూపిస్తాను లెఫ్ట్ నుంచి.
Social. WhatsApp.
చూసారా, సోషల్, Instagram, అంటే ఇవన్నీ social media folders.
Instagram. FaceTime. Social folder. eight apps.
So ఇప్పుడు వీటిలోకి వెళ్ళి మనం ఒక యాప్ ఓపెన్ చేయాలి. మీరు ఫోన్ ఓపెన్ చేయంగానే యూటిలిటీస్ ఫోల్డర్ అని స్క్రీన్ మీద వస్తుందండి, బాగా గుర్తుపెట్టుకోండి. చూపిస్తాను నేను ఇక్కడ.
Entertainment.
ఇది ఎంటర్టైన్మెంట్ Folder చూడండి, YouTube, YouTube music, podcast, book my show.
YouTube. Podcasts. Book My Show. Entertainment folder. ten apps.
So ఇది టెన్ apps ఉన్నాయండి ఎంటర్టైన్మెంట్ ఫోల్డర్స్లో. నెక్స్ట్ కేటగిరీ ఏంటి
Music. YouTube Music.
చూడండి, ఒక నిమిషం.
Tabla Pro Lite. Music.
So ఇది మ్యూజిక్ సంబంధించిందండి. చూసారా, ముందు యూట్యూబ్ మ్యూజిక్ మ్యూజిక్ మన ఎంటర్టైన్మెంట్ ఫోల్డర్స్లో ఉండేది, ఇప్పుడు మ్యూజిక్లోకి వచ్చింది. అంటే నేనేం చేయలేదండి, అదే కేటగరైజ్ చేసుకుంది.
Music folder. eight apps.
చూసారా, Eight apps.
Productivity.
Productivity అంటే ప్రొడక్టివిటీ మీ ప్రొడక్షన్ అంటే మీరు ఆడియో ఎడిటర్స్ ఎడిటర్సా, కంటెంట్ రైటర్సా, అప్పుడు Gemini, ChatGPT, Bolt browser, Gemini.
Chat. Bolt. Gemini. Recent productivity folder.
చూసారా, Twenty one apps ఉన్నాయి ఈ ఫోల్డర్లో.
twenty-one apps.
ఇప్పుడు మీరు హోమ్ స్క్రీన్ మీద యూటిలిటీ ఫోల్డర్ అని కనపడుతుందండి, చూపిస్తాను.
Creativity. Photo. Emo. Create. Utilities.
చూసారా, ఇదండి, ఇది యూటిలిటీస్ ఫోల్డర్ చూడండి.
Voice memos. Find my. Sound connect. Utilities folder.
So Utilities folder అనేది ఉంటుంది.
eighteen apps.
దీన్ని కూడా సేమ్ మీరు యాప్ని ఎలా రిమూవ్ చేశారో అలానే చేయాలి. ఓకేనా? This is what app library. So app లైబ్రరీలో ఏమవుతుందంటే మనకి తెలియకుండానే ఆటోమేటిక్గా ఐఫోన్ దానంతట అదే ఒక కేటగిరీస్ చేసుకుని అందులో యాప్స్ పెట్టుకుంటుంది. సో మనం ఏం లేదు, ఇక్కడికి వెళ్ళి మనం కావాల్సిన ఓపెన్ చేసుకోవడమే. అండ్ ఫోల్డర్స్లో పెట్టుకోవడం వల్ల జరిగే డిసడ్వాంటేజ్ ఏంటి అంటే, మీరు ఒకసారి ఫోల్డర్ ఓపెన్ చేయాలి. చూడండి, ఇప్పుడు చూపిస్తాను.
Sound. Utilities folder.
చూసారా, ఇక్కడ ఓపెన్ చేయాలి.
eighteen apps.
ఇక్కడ ఓపెన్ చేసాం, ఫోల్డర్ ఓపెన్ అయింది.
Search.
చూడండి,
Pay. Doc. Phone.
ఒక నిమిషం, అది ఓపెన్ అవ్వడం టైం పడుతుంది.
eleven thirty p m
okay, ఒక నిమిషం.
Pro. The Tabla Pro Lite. M- music folder. eight apps.
చూడండి, ఏ ఫోల్డర్ అయినా ఇలా ఓపెన్ చేయాలి. సో ఇలా ఓపెన్ చేస్తే
Search. Doc. Search.
So screen recording అవుతుంది కదా, So కాబట్టి కొంచెం Open అవ్వడం లేట్ అవుతుంది.
Search. Search. Page two.
సో ఇక్కడ మళ్ళీ మీరు వెళ్ళి యాప్ను ఓపెన్ చేసుకోవాలి. అంటే ఫోల్డర్ను ఒకసారి ఓపెన్ చేయాలి, యాప్ను ఒకసారి ఓపెన్ చేయాలి.
App library. Search field.
అలానే మీరు క్లోజ్ చేసినప్పుడు కూడా అంతే, యాప్ను ఒకసారి క్లోజ్ చేయాలి, ఫోల్డర్ నుంచి కూడా బయటకు రావాలి. సో ఇది చాలా కష్టం. అందుకే నేను ఫోల్డర్స్ పెట్టుకోమని ఎవరికి రికమెండ్ చేయను. ఓకే, ఇప్పుడు హోమ్ స్క్రీన్లోకి వెళ్ళిపోదాం. Page వన్లోకి కెమెరాకి వెళ్ళింది.
Camera.
ఇప్పుడు
Camera. Uber. C- camera.
చూసారా, నాది పేజ్ వన్ ఉంది, ఒకటే ఉంది. ఇప్పుడు డాక్ ఏరియాకి వద్దాం. డాక్లో ఏముంది అండి, Phone ఉంది.
Doc. Phone. Two new items.
ఇక్కడ నాలుగు apps పెట్టుకోవచ్చండి. Safari, sorry messages, Safari, WhatsApp.
Messages. one thousand three. Safari. WhatsApp.
So డాక్లో ఎలా పెట్టుకోవాలి, ఇది సేమ్ వే అండి. కాకపోతే ఒకసారి రిమూవ్ చేసి చూద్దాం వాట్సాప్ని. ఇప్పుడు చూడండి, సింగిల్ ఫింగర్ ట్రిపుల్ ట్యాపే చేద్దాం.
Remove app. Button.
చూసారా,
Alert. Remove WhatsApp. Removing from home. Remove from home screen.
So double Tap చేద్దాం, అయిపోయిందండి, వాట్సాప్ లేదు.
Button. Camera.
ఇప్పుడు యాప్ లైబ్రరీలోకి వెళ్దాం.
Showing app library. App library.
So ఇక్కడ సెర్చ్ చేద్దాం.
Search field. Emoji. Emoji.
Okay సరే, ఒకసారి సోషల్ ఫోల్డర్కి వెళ్దాం.
Music. Tabla Pro O, music, music, productivity, chat, Bolt, Gemini, productivity, creativity, photos, emoji, creativity, utility, WhatsApp, recent, sound, recent, social, WhatsApp, edit mode,
మీకు చూపిస్తాను, ఓపెన్ అవ్వదు ఎందుకంటే screen recording అవుతుంది కాబట్టి కొంచెం issues ఉన్నాయి. okay, చూడండి ఇక్కడ వాట్సాప్ ఉంది కదా. సో దీన్ని నేనేం చేస్తా అంటే ఎడిట్కి తీసుకుంటాను.
started editing, delete, stop editing, drag WhatsApp,
so ఇక్కడ ఎడిటింగ్ మోడ్ అవ్వగానే ఏమేమి ఉన్నాయో చూద్దాం.
activate, default, delete, stop editing apps, drag WhatsApp, empty page, Dot messages, is editing, one thousand three hundred eighty-nine hundred.
Activate, delete, stop editing, drag. Drag చేయండి. so ఇక్కడ ఇక్కడ డాక్లోకి రండి. so నేను కిందకు వచ్చాను, left side sorry left side down. ఇప్పుడు phone, messages, Safari.
Safari is editing.
ఇప్పుడు స్వైప్ డౌన్ చేస్తాను చూడండి.
Stop editing apps.
Stop editing apps, add to drag session,
Add to drag session. Drop WhatsApp before Safari. Drop ready.
drop to drop before Safari. Okay, మనకొద్దు,
Drop WhatsApp after Safari. Drop ready.
ఇది కావాలి. చూడండి ఇప్పుడు డ్రాప్ రెడీ అయింది కదా, డబుల్ టచ్ చేయండి.
Drop complete.
Okay, అయిపోయిందండి. చూసారా? సో ఇప్పుడు ఫిని Finished editing.
Finished editing. Camera.
మీరు ఎక్కువసేపు ఎడిట్ చేయకపోతే అదే క్లోజ్ అయిపోతుందండి. ఇప్పుడు చూడండి డాక్లో మళ్ళీ లెఫ్ట్ సైడ్ కింద phone, messages,
Phone. Two new items. Messages. one thousand three hundred eighty-nine. Safari.
Safari, WhatsApp.
WhatsApp.
చూసారా? సో ఇప్పుడు మన హోమ్ స్క్రీన్ సెట్ అయింది. ఓకే, ఇంతవరకు వచ్చింది కదా. మరి మన డౌన్లోడెడ్ apps ఎలాగా, ఏంటి సెట్టింగ్స్? మనం ఫస్ట్ వీడియోలో చూసుకుంటే చాలా ఎక్స్ప్లెయిన్ చేశారు మన సింధు గారు అనుకుంటాను, ఎక్స్ప్లెయిన్ చేశారు హోమ్ స్క్రీన్ గురించి. బట్ నేను చిన్నగా ఒక సెట్టింగ్ చూపిస్తాను. సెట్టింగ్స్లోకి వెళ్ళండి.
Namayatri. Camera. Nama. Settings. One new item.
సెట్టింగ్స్కి వెళ్ళాము. ఇక్కడ home screen and లైబ్రరీకి వెళ్దాం.
Settings. Action button. Mo. Battery.
Swipe చేస్తున్నానండి, left right.
Gen. A, app. App. Cam. Control center.
flick అనుకుందాం, swipe అనుకుందాం, రెండు ఒకటే.
But. Display and brightness. Button. Home. Search. Home screen and app library.
చూసారా? Open చేద్దాం.
Button. Select. Settings.
ఇప్పుడు చూడండి, లెఫ్ట్ నుండి Right swipe చేస్తున్నాను.
Back button. Home screen. Newly downloaded. Add to newly downloaded apps. Heading.
ఇక్కడ ఏంటంటే newly downloaded apps, right swipe, add to home screen వద్దండి.
Add to home screen. Button.
అంటే ఇప్పుడు ఏమవుద్దంటే మీరు డౌన్లోడ్ చేసినవన్నీ హోమ్ స్క్రీన్లోకి వస్తే పేజెస్ పెరుగుతూనే ఉంటాయి. ఇది చూడండి,
Selected. App library only.
App library only.
Button.
So ఈ ఆప్షన్ సెలెక్టెడ్ అంటే సెలెక్ట్ అయినట్టు. ఐఫోన్లో మీరు ఏదన్నా టూ సెలెక్టబుల్ ఐటమ్స్ ఉంటే సెలెక్టెడ్ అని పెడితే అది ఆప్షన్ సెలెక్ట్ అయిపోయినట్టే, ఇది గుర్తుపెట్టుకోండి. సో ఇదండి మన హోమ్ స్క్రీన్లో మనం అడ్జస్ట్ చేసుకునే విధానం. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు చూడండి నా Home screen చూపిస్తాను.
Notification. Settings.
ఇప్పుడు ఏమేమి apps ఉన్నాయో చూద్దాం.
One. Camera.
Camera
Camera. Camera. Uber. Weather.
చూడండి, సో వెదర్ ఒకటి ఉంది, దీన్ని కూడా రిమూవ్ చేసేద్దాం.
Fords.
App icon.
Single finger triple tap remove.
S- m- large widget. Edit widget. Edit home. Remove widget. Button.
చూడండి,
Alert. Re- cancel. Remove. Button.
So మీ హోమ్ స్క్రీన్ మీద ఏ విజెట్ కూడా లేదు, అంటే గూగుల్ సెర్చ్ కానీ వాయిస్ సెర్చ్ కానీ ఏం లేదు, ఫుల్ apps ఉన్నాయి.
Camera. Uber. Recently updated.
ఇప్పుడు చూడండి, ఒక్క హోమ్ స్క్రీన్లో మనం ట్వంటీ apps దాకా పెట్టుకోవచ్చు.
One new item.
ఓకేనా? సో ఇప్పుడు నాకు ఒక యాప్ స్పేస్ ఉంది. సో నేను ఏం చేయగలను అంటే యాడ్ టు హోమ్ స్క్రీన్ చేసేయగలను. సో మీకు అప్పుడే వాట్సాప్ చూపించినప్పుడు డ్రాప్ బిఫోర్ సఫారీ అంటే సఫారీని రైట్కి తీసుకొచ్చి వాట్సాప్ని ఇక్కడ వెనకాల ప్లేస్ చేయొచ్చు, వెనక ముందు కూడా పేస్ట్ చేసుకోవచ్చు. ఫోల్డర్స్లో కూడా పెట్టచ్చు, ఊరికే ఫోల్డర్లో పెట్టడానికి కాదు, నేను ఒకసారి చూపిస్తాను మీకు.
Apple Vis. Watch.
చూడండి, Edit mode అంటే స్వైప్ డౌన్ చేయాలండి.
Edit mode. Started editing.
వాచ్ ఒకటొకటే సెలెక్ట్ చేయాలి, మనకి ఎన్ని apps ఒక ఫోల్డర్లో కావాలని వాచ్ సెలెక్ట్ చేశాను. డ్రాగ్ చేద్దాం, మళ్ళీ swipe down with one finger.
Stop. Delete. Drag watch.
Okay, drag watch.
Google Pay.
తర్వాత Phone pen చూద్దాం, swipe down,
Phone P. Is editing. Stop editing. Add to drag session. Drop. Add to drag session.
add to drag session.
Dragging two items.
ఇప్పుడు చూడండి,
Settings. Stop. Add to drop phone P. Drop phone P. Create new folder with settings and phone P.
చూసారా?
Watch.
So చూడండి, ఇప్పుడు చూడండి,
Drop ready. Watch after settings. Drop red. Create new folder with settings and phone P.
ఇది చూడండి. So నేను సెట్టింగ్స్ మీద Focus పెట్టి Action చేస్తే ఈ మూడు యాప్ కలిసి ఒక ఫోల్డర్ క్రియేట్ చేయండి.
Watch. Drop ready.
దానికి ఇప్పుడు డబుల్ టచ్ చేస్తే పేరు ఇవ్వాలి. సో పేరు ఇచ్చి మీరు డన్ కొట్టంగానే ఒక ఫోల్డర్లోకి చేరిపోతాయి ఈ మూడు apps. సో ఇది నేను రికమెండ్ చేయనండి ఆబ్వియస్గా.
Finished editing. Camera.
So ఎందుకు అంటే చూసారా, నేను నేను హోమ్ బటన్ పర్ఫామ్ చేశాను, ఫినిష్డ్ ఎడిటింగ్. సో ఏ యాప్ ఆ ప్లేస్లో ఉండిపోయింది. కానీ ఇప్పుడు మీరు యాప్ లైబ్రరీలోకి వెళ్ళండి,
Search. Page one of one.
ఇప్పుడు swipe With three fingers అంటే లెఫ్ట్కి చూడండి.
Adjustable. Showing app library.
ఇప్పుడు
Entertainment. Book my show. Entertainment. Music. Tabla Pro. Music. Music. Productivity.
ఏదో యాప్ ఏదో యాప్ తీసుకుందాం.
Bolt. Entertainment. Entertain. Book. Podcasts.
Okay, So
YouTube. Social. FaceTime.
ఏదోనండి, ఏదో ఒక App, ఒక్క నిమిషం.
Instagram. Productivity. Bolt.
Okay, బోల్టే తీసుకుందాం, బోల్ట్ బ్రౌజర్. సో దీన్ని నేను సింగిల్ ఫింగర్ ట్రిపుల్ ట్యాప్ చేస్తాను.
Delete app. Require Face I. Share app. Add to home screen.
చూసారా, add to home screen, double touch చేద్దాం, అయిపోయిందండి.
Button. Camera.
So చూడండి, ఇప్పుడు కింద YouTube music ఉంది, Apple విస్ ఉంది, I tabla pro ఉంది, Bolt ఉంది.
Act. YouTube Music. Apple Vis. iTabla Pro Lite. Bolt.
అయిపోయిందండి, హోమ్ స్క్రీన్లో పెట్టేశాను. సో మీకు చూపించాను కదండి యాప్ని మనం ఇప్పుడు ఈ I tabla pro light లెఫ్ట్కి మనం బోల్ట్ని పెట్టుకోవచ్చు, రైట్కి మనం పెట్టుకోవచ్చు, ఈ మూడింటిని కలిపి ఒక ఫోల్డర్లో పెట్టుకోవచ్చు. సో ఇలా మనం యాప్ని హోమ్ స్క్రీన్స్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఇదండి వీడియో ఈరోజు, అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. All the best iPhone users. మరి కొన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తూ ఉంటాం. అందరూ లైక్ చేయండి. This is your Kaushik signing off. Thank you.